ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రామ్ మనకు చేసి ఇవ్వాలి. అది pre condition.
Hi friends, welcome to my channel Venky Views. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక విషయానికి సంబంధించి సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంలో ఒక విధమైన సూచన అనే చెప్పాలో లేకపోతే వార్నింగ్ అని చెప్పాలో సినిమా ఇండస్ట్రీకి అయితే ఇవ్వడం జరిగింది. అది ఏంటి అని అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఆయన చెప్పినటువంటి విషయం నాకైతే చాలా బాగా నచ్చిందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకేమనిపించిందో ఈ ఇష్యూ మీద మీరు కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేకపోతే విషయంలోకి వస్తే హీరోల్ని చాలామంది ఫ్యాన్స్ అయితే బయట అనుకరిస్తూ ఉంటారు. వాళ్ళు వేసుకున్న డ్రెస్సింగ్ స్టైల్ని కానీ, వాళ్ళు వేసుకున్న షూ కానీ, ఇలా ఏదైతే వాళ్ళ రకమైన ఒక హావభావాలు కానీ ఆ హీరోలాగా ఉండాలని లేదా ఆయన ఒక బిహేవియర్ని కానీ అనుకరిస్తూ ఉంటారు. బయట మనం జనరల్గా చూస్తూ ఉంటాం ఎవరైనా కానీ. కొంతమందికి అయితే తెలియకుండానే ఆ రకమైనటువంటి ఒకటి బయటకు వస్తూ ఉంటుంది. సో ఈ క్రమంలో హీరోలు కూడా అంతే సామాజికమైనటువంటి బాధ్యత ఒకటి తీసుకోవాలని చెప్పేసి మనకే ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి డ్రగ్స్ కానీ అలాగే సైబర్ నేరాలకు సంబంధించినటువంటి తీవ్రంగా ఉన్నాయి. చాలామంది ఫ్యామిలీస్ ఒక వ్యక్తి సైబర్ నేరానికి కానీ లేదంటే డ్రగ్స్కి కానీ పాల్పడితే ఆ ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోతుంది. దీనికి సంబంధించినటువంటి హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో దీనికి ఆయన పెట్టిన కండిషన్ ఏంటంటే హీరోలు కానీ ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ఎవరైతే ఒక హై బడ్జెట్ సినిమా లేదంటే ఒక మామూలు సినిమా ఏది రిలీజ్ అయినా గవర్నమెంట్ దగ్గరికి ఒక పర్మిషన్ కోసం వస్తూ ఉంటారు. వాళ్ళు పర్మిషన్స్కి వచ్చే ముందు మాకు టికెట్ రేట్ పెంచండి అనో లేదా థియేటర్స్ని పెంచండి అనో లేకపోతే ఎక్కువ షోలు వేసుకుంటామని చెప్పేసి ఒక రకమైన పర్మిషన్స్ కానీ జీవోలు రిలీజ్ చేయమని చెప్పేసి వస్తారు. వీళ్ళందరికీ కూడా సీఎం గారు ఒక కండిషన్ అయితే పెట్టారు. డ్రగ్స్కి అలాగే సైబర్ నేరాలకి సంబంధించినటువంటి ఒక ఫుటేజ్ 1 to 1.5 minute ఫుటేజ్ని వీళ్ళు ఆ సినిమాలో ఎవరైతే ఉన్నారో ఆ సినిమాకి సంబంధించినటువంటి కాస్టింగ్ అండ్ క్రూ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక 1-1.5 మినిట్ వంటి అవేర్నెస్కి సంబంధించినటువంటి డ్రగ్స్ అలాగే సైబర్ నేరాలకు సంబంధించినటువంటి అవేర్నెస్కి సంబంధించిన ఒక వీడియోని ప్రభుత్వానికి ఇవ్వాలి. అంటే ఫ్రీగా ఇవ్వాలని, లేకపోతే వీళ్ళ కోట్లు తీసుకుంటారు, వీళ్ళ టికెట్ల రేట్లు పెరిగితే వీళ్ళు చేసుకునే బిజినెస్, దానికి ఈయన అందులో భాగమైతే అడగట్ల. సమాజానికి సంబంధించినటువంటి ఒక అవేర్నెస్ వీడియోని మీ తరపు నుంచి మీ ఆ సినిమాలో ఎవరైతే నటించారో వాళ్ళతో మాత్రమే ఆయన ఒక కండిషన్ కూడా పెట్టారు. ఎందుకంటే వీళ్ళ తెలివితేటలు ఎక్కువయ్యి ఒక వీడియోని తీసి 10 సినిమాలకి అదే వాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సినిమాకి సంబంధించినటువంటి కాస్ట్ అండ్ క్రూ నటిస్తారో దానికి సంబంధించిన అవేర్నెస్ వీడియో ఎటువంటిది రెడీ చేస్తారో వాళ్ళ ఇష్టం. సో ఇటువంటిది ప్రభుత్వానికి అయితే ఒకటి ఇవ్వాలని చెప్పేసి ఆయన ఒక ప్రీ కండిషన్ అయితే పెట్టి అక్కడ అధికారులకి అయితే ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇది చాలా మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చెప్తే 100 మందిలో ఒకళ్ళు మారినా కూడా సమాజానికి ఎంతో ఉపయోగం అవుతుంది. సో ఇది దృష్టిలో పెట్టుకుని హీరోలు రేపొద్దున్న మనకు టికెట్లకి రేట్లు పెంచాలి అని అంటే ఎప్పుడో వరదలు వచ్చినప్పుడు ఒక 25 లక్షలు 50 లక్షలు ఇచ్చామని కాకుండా నిత్యం వాళ్ళ సమాజంతో సామాజిక బాధ్యత పోషించాల్సిన అవసరం వాళ్ళకు కూడా ఉంటుంది. ఈ విధమైన కండిషన్ అయితే సీఎం గారు పెట్టారు. అలాగే థియేటర్ యాజమాన్యానికి కూడా గతంలో అయితే ఒక డాక్యుమెంటరీస్ కానీ ఇటువంటి చూసేవాళ్ళం మనం సినిమాకి వెళ్ళేటప్పుడు. నా చిన్నప్పుడు అయితే అటువంటి నేను కొన్నాళ్ళు అయితే చూశాను. తర్వాత తర్వాత అవి వెళ్ళిపోయినాయి. ముఖేష్ యాడ్ ఒకటే మనకి రెగ్యులర్గా వస్తుంది. సో అవి కాకుండా సమాజానికి సంబంధించినటువంటి ఏదైతే డ్రగ్స్, సైబర్ నేరాలకు సంబంధించిన అవేర్నెస్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో అది కూడా I&PRకి సంబంధించి ఒక రూల్ని అయితే పాస్ చేస్తానని చెప్పారు. ఇది కూడా ఒక మంచి విషయం అనే చెప్పాలి. ప్రభుత్వానికి ప్రజలకి ఉపయోగపడేటటువంటి ఎటువంటి విషయాల్ని ప్రచారం చేసినా తప్పులేదండి. సో అలాగే మీడియా వాళ్ళకు కూడా ఒక సూచన చేశారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీడియా అల్లు అర్జున్ అరెస్ట్ పైన మంచు మనోజ్ కొట్టాడనో, మంచు మోహన్ బాబు గారు కొట్టారనో ఇదే పని మీద పదే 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 ఆఖరికి మోహన్ బాబు గారు వచ్చి సారీ చెప్పినా కూడా పదే పదే రిపీటెడ్గా అవే చూపిస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఒక వార్నింగ్ అనే చెప్పాలి. ఇది మీరు ప్రతి దానిలోకి వెళ్తున్నారు కాకపోతే సైబర్ నేరాలు ఎక్కడ జరుగుతున్నాయో అందరి దగ్గర మైకులు పెడతారు, అందరింట్లో కెమెరాలు పెడతారు అని ఆయన చెప్పకపోయినా చెప్పగానే చెప్పాను అన్నట్టుగా ఈ నేరాలు ఎక్కడ జరుగుతూ ఉంటాయి, ఏంటి, ఎవరుంటారు అనేది కూడా పోలీసులతో పాటు మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే పోలీసులకి అన్ని చోట్లకి కెమెరాలు అయితే పట్టుకుని వెళ్ళారు. వీళ్ళు ఎక్కడైతే స్టింగ్ ఆపరేషన్స్ ఇటువంటి చేస్తూ ఉంటారో వీళ్ళకి ఒక వృత్తిలో భాగంగా ఉంటుంది. అటువంటి మీరు చేయాలి, ఖచ్చితంగా బయటికి తీయాలి వీటిని అని చెప్పేసి వాళ్ళని కూడా సమయక్తం చేశారు. వార్నింగ్ ఇచ్చినట్టే అని అనుకోవాలి మనం ఒక రకంగా. మీరు ప్రతి చోటకి వెళ్ళి అవసరమైన వాటిని హైలైట్ చేయకుండా అనవసరమైన వాటిని మీరు హైలైట్ చేసి 3 రోజులు 4 రోజులు బులెటిన్లు వేస్తున్నారు అన్నట్టుగా ఆయన చెప్పారు. మోహన్ బాబు సారీ చెప్పినా కూడా ఇంకా ఏదో రూల్స్ రెగ్యులేషన్స్ అని చెప్పేసి TV9 వాళ్ళు అడుగుతున్నారు. సో ఇటువంటి అన్నిటికి కూడా చెక్ పెడుతూ ఇంకొకసారి ఎవరైనా థియేటర్ పెంచాలని కానీ, థియేటర్లో టికెట్ ప్రైస్ పెంచాలని కానీ వస్తే ఖచ్చితంగా డ్రగ్స్ అలాగే ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉందో సైబర్ సెక్యూరిటీకి సంబంధించి, సైబర్ నేరాలకు సంబంధించి ఇటువంటి ఒక ఫుటేజ్ని అయితే తీసుకురావాలని చెప్పి సీఎం గారు చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు. సో ఈ విషయం అయితే నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీరు ఈ విషయం పైన ఏమనుకుంటున్నారు? cm revanth reddy తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మంచిదని అనుకుంటున్నారా? మంచిదైతే మంచిదని, లేదు చెడ్డదైతే చెడ్డదని మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూద్దాం ఎలా ఎంతమంది దీనికి ఒప్పుకుంటారో, ఎంతమంది ఆడియన్స్ దీనికి రెడీ అవుతారో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, cm revanth reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలపైనటువంటి వీడియో. సో వీడియోనైతే మీకు పెట్టలేకపోతున్నాను, కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను నేను. దీనికి సంబంధించి కాపీరైట్ ఇష్యూ ఉంటుందని చెప్పేసి నేను ఫుల్ వీడియోని అయితే పెట్టలేకపోతున్నాను. ఆయన ఏం మాట్లాడారు క్లియర్గా క్లారిటీగా అనేది మీకు డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. So please watch that. And నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. Thank you, bye.